Good morning daddy.
Yeah, good morning నాన్న, చెప్పు.
డాడీ, శాస్త్రి ఎక్కువ టాయిలెట్ పోసేస్తుంది కదా, దాన్ని ఎలా మార్చాలి?
ఏం లేదు, శాస్త్రజ్ఞకి ఏం చేయాలంటే మనం నైట్ టైము పడుకునే ముందు ఏం చేయాలంటే ఈవినింగ్ చీకటి పడిన తర్వాత వాటర్ అనేది అస్సలు ఇవ్వద్దు. ఓన్లీ అన్నం తినేటప్పుడు మాత్రమే మనం వాటర్ ఇవ్వాలి. అన్నం తిన్న తర్వాత కొంచెం ఒక 1 hour 2 hour gap ఇచ్చి తర్వాత పడుకోబెట్టాలి. పడుకునేటప్పుడు ఎప్పుడు పడుకునే ముందు నీళ్ళు ఇవ్వద్దు. నెక్స్ట్ ఇంకోటి అంటే పడుకున్న హాఫ్ అన్ అవర్ తర్వాత మన నిద్ర లేపి ఒక్కసారి చెల్లిని బాత్రూమ్ తీసుకుని టాయిలెట్ పోయాలి, పోయించాలి. పోయించేటప్పుడు ఏం చేయాలంటే ముఖ్యమైన పని ట్యాప్ ఓపెన్ చేసి పెట్టాలి. అంటే వాడు సైకలాజికల్ గా ట్యాప్ ఇప్పినప్పుడు ఏమవుతుందంటే మొత్తం బ్లాడర్ లో ఉన్న యూరిన్ అంతా కూడా బయటికి పంపిస్తారు. అంటే లేకపోతే పిల్లలు ఏంటంటే కొంచెం టాయిలెట్ పోస్తారు, వచ్చేస్తారు, మళ్ళీ వచ్చి పడుకుని పోతారు, మళ్ళీ కాసేపు మళ్ళీ టాయిలెట్ వచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఒకసారి టాయిలెట్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ట్యాప్ అనేది పూర్తిగా ఒకసారి ఓపెన్ చేసి వాటర్ ని మనం పక్కన అలా దార వదులుతున్నట్టయితే ఆ దార వదులుతున్నప్పుడు మీరు టాయిలెట్ కూడా బయటికి యూరినేట్ చేసినప్పుడు ఆటోమేటిక్ గా ఏంటంటే లోపల యూరిన్ అనేది బ్లాడర్ అంతా కూడా ఎంప్టీ అవుతుంది. సో బ్లాడర్ అంతా పూర్తిగా ఎంప్టీ అయిన తర్వాత వాళ్ళని మనం మళ్ళీ తిరిగి తీసుకొచ్చి మనం పడుకోబెట్టాలి. ఈ ఒక్క పని కానీ మనం చేసినట్టయితే ఖచ్చితంగా చెల్లిని టాయిలెట్ మనం మానిపించగలం. ఇది నువ్వు ఖచ్చితంగా చేస్తావా?
Okay daddy,
ఒక్కటే చెయ్యి. లేచి చెల్లి పడుకున్న ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చెల్లిని లేపి తీసుకెళ్లి ఒక్కసారి washroom తీసుకెళ్ళి చేస్తా కదా? ప్రామిస్?
చేస్తా, ప్రామిస్.
Very good.